తప్పకుండా వసంత కృష్ణప్రసాదే మిగులుతాడు వసంత కృష్ణప్రసాద్ మాట మిగులుతుందని ఎందరో కుటుంబ సభ్యులు కృష్ణప్రసాద్ మార్చింగ్ ఇన్ఛార్జ్ గా పెట్టారు అన్ని రోజు భోజనం చేయని ఉన్నారు బాధపడ్డ వాళ్ళు ఉన్నారు కళ్ళబట్టి నీళ్లు పెట్టుకున్న ఉన్నారు వాళ్ళందరికీ నా తరఫున నా కుటుంబం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారి ఇదే గ్రౌండ్ లో మనం కూర్చున్న ప్రదేశంలోనే సభా సమావేశం పెట్టి నియోజకవర్గంలో కార్యకలాపాలు ప్రారంభించాం మళ్ళా ఈ రోజున ఆరు సంవత్సరాల కాలం తర్వాత మరొకసారి నా ఈ కుటుంబ సభ్యులందరినీ పిలిచి ఈ రోజు మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ భోజనం పెట్టి మంచి చెడు మాట్లాడుకొని ముందుకు సాగాలి అని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టాం ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నా అక్కలకి నా చెల్లెలకి నా కుటుంబ సభ్యులకి అన్నలకి తమ్ముళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఆ కుటుంబాలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జోహార్ వైఎస్ఆర్ জহাৰ ৱচাৰ জহাৰ ইতি জহাৰ ইতি